మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు DSC మరియు మిగిలినటువంటి పోటీ పరీక్షల అభ్యర్థులు మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ప్రభుత్వము రోస్టర్ గురించి, రిజర్వేషన్స్ గురించి, అలాగే వయోపరిమితుల గురించి, అభ్యర్థుల గురించి ఇక్కడ ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి మరీ నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మీరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కానీ, అలాగే చూడండి తొంభై తొమ్మిది కానీ, ఇక రెండు వేల ఎనిమిది అని, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ప్రతి నోటిఫికేషన్లోనూ ఉన్నటువంటి న్యాయపరమైన సమస్యలన్నీ ఉండిపోయాయి. సో ఈరోజు సుప్రీంకోర్టు చాలా చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, అంటే బెంగాల్ ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పుని సమర్థించింది. చాలామంది ఈ విషయాలు చూశారు. ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాలకి కూడా ఈ కేసు, ఈ తీర్పు అనేది ఒక గుణపాఠం లాంటిది. మీకు ఈ కేసు గురించి అంటే బెంగాల్ యొక్క మీ అందరూ కూడా ఆల్రెడీ చూసే ఉంటారండి. చూడకుండా అయితే కనుక ఎవరో లేరు నాకు తెలిసినంత వరకు. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు రద్దు. మీరు దయచేసి మన యూట్యూబర్ మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎప్పటి నుంచో నేను చెప్తున్నా, ఎప్పటి నుండో ఈ విషయాన్ని చెప్తున్నా. ఎప్పుడు రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు రిక్రూట్మెంటు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై, నియర్లీ ఇరవై ఐదు వేల. సో ఈ పోస్టులను బెంగాల్ హైకోర్టు రద్దు చేసింది. అంటే నోటిఫికేషన్ అంతా అవకతవకలు, తప్పులు పడక ప్రభుత్వం కూడా స్పందించింది. పైగా హైకోర్టు తీర్పిస్తూ కూడా ఏం చెప్పిందంటే, మీరు తీసుకున్నటువంటి జీతాలకి పన్నెండు శాతం మీరు వడ్డీ కట్టివ్వండి అని కూడా చెప్పింది. తెలుసా మీకు ఆ విషయం? అంటే ఇప్పుడు రేపు మరి A P D S C notification, Telangana D S C notification పరిస్థితి ఏంటి? సో గతంలో ఉన్నటువంటి న్యాయపరమైన సమస్యలు అలా పెట్టుకుని ఈ నోటిఫికేషన్ కనిగిస్తే మీకు అవన్నీ ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. నేను నోటిఫికేషన్ ఇవ్వాలి అని, కానీ గతంలో ఉన్నటువంటి తప్పులన్నీ క్లియర్ అయిపోవాలి. మీకు అర్థమైందా? గతంలో ఉన్న తప్పులన్నీ క్లియర్ అవ్వకుండా గతంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని పెండింగ్ పెట్టి ఈ నోటిఫికేషన్ కనుక ఇస్తే, ఛాలెంజ్ చేసుకుని ముందుకెళ్తే గతంలో ఉన్నటువంటి వాళ్ళు దీని మీద ఒకవేళ ఆ ఛాలెంజ్ చేసి కోర్టులో కేసేస్తే, ఇవి ఎగ్జామ్స్ రాయకముందు అయితే కనుక అభ్యర్థులకి పర్వాలేదు. ఒకవేళ ఎగ్జామ్స్ అయిపోయి పోస్టులు వచ్చిన తర్వాత అయితే సో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి అభ్యర్థుల పరిస్థితి, ఈరోజు బెంగాల్లో ఉన్నటువంటి అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందో రేపు మన వాళ్ళ పరిస్థితి, మన పరిస్థితి కూడా ఎలాగే ఉంటుంది. మీరు ఆలోచన చేసుకోండి, నేను చెప్పింది అవునా కాదా. కొంతమంది రకరకాలుగా యూట్యూబ్లోను, టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో ఈ రత్నం సార్ గురించి రకరకాలుగా చెప్పొచ్చండి. నేను మీకు అభ్యర్థులకి మంచి కోరి వాళ్ళ యొక్క శ్రేయస్సుతో నేను మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నా. సో బెంగాల్లో చూడండి, ఏది అసలు వచ్చినటువంటిది, వెస్ట్ బెంగాల్లో టీచర్ల నియామకాలకై సుప్రీంకోర్టు సంచలన తీర్పు చెప్పింది. ఇక్కడ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఇరవై ఐదు వేల teaching and non teaching staff నియామకాలు రెండు వేల ఇరవై నాలుగులో కలకత్తా హైకోర్టు రద్దు చేయగా ఏప్రిల్లో ఆ తీర్పుని సుప్రీంకోర్టు సమర్థించింది. సో హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోనేందుకు ఇక్కడ చేసుకునేందుకు సరైన కారణాలు లేవంది. చూసారా, లేవా అండి? మూడు నెలల్లో కొత్త నియామకాలు చేపట్టాలని ఆదేశించింది. కాగా ఈ నియామకాల్లో అక్రమాలు జరిగాయని కొందరు కోర్టునాస్. నేను ఇదే విషయాన్ని చాలా సార్లు చెప్పాను. రేపు ఏపీ కూడా, రేపు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది అభ్యర్థులు చూడండి, మాకు అన్యాయం జరిగింది, ఆ నోటిఫికేషన్ మీద సవాల్ చేయొచ్చు. ఆ పోస్టులు ఇవ్వకుండా ఆ పోస్టులను ఇప్పుడున్న నోటిఫికేషన్లో కనుక కలిపి చూపిస్తున్నారు కాబట్టి ఈ నోటిఫికేషన్ ఆఫ్ చేసి అది క్లియర్ చేయండి అని చెప్పవచ్చు. ఎన్ని న్యాయపరమైన వివాదాలు ఉన్నాయి. ఎప్పటికైనా మీరు నమ్మితే ఏదో నేనేదో సరదాగా కాలక్షేపంగా ఎప్పుడు చేయనండి. మీరు దయచేసి చూడండి, ఏదో హడావిడిగా ఇచ్చేసారనుకో నోటిఫికేషన్ అంతా కోట్ల చుట్టూ తిరగాలి, లాస్ అయిపోయేది నువ్వే. అదేనా నేను చెప్పింది అవునా కానీ దయచేసి మీరు నిజమని నమ్మితే లైక్ చేసి కింద మీరు ఏదైనా కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టండి, నేను స్పందిస్తానండి. దయచేసి గుర్తుపెట్టుకున్న ప్రతి విషయానికి నేను స్పందిస్తూ ఉన్నాను, అన్ని విషయాలు. సో ఎందుకంటే ఇవాళ రత్నం సార్ నమ్ముకున్నటువంటి సార్, నేను మీ మీ గైడెన్స్లో ఏమన్నా ఒకటేనండి నేను కోరుకునేది, మీరు మన గైడెన్స్లో మనం వాట్సాప్ గ్రూప్ ఒకటి పెట్టామండి. వాట్సాప్ గ్రూప్లో నేను షెడ్యూల్ ఇస్తున్నా, ఓకే ఈరోజు ఈ సబ్జెక్ట్స్ చదవండి, ఈ టాపిక్స్ మీరు చదవండి, ఆ టాపిక్స్ మీద తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో హిందీ వాళ్ళకి హిందీలో నేను చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నా. సో మేము మీ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి సార్ అంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది కదా నా నంబరు, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. కేవలం కేవలం మీరు మన యొక్క ప్రాక్టీస్ మెటీరియల్ ఒకటి ఇస్తున్నా, నువ్వు ప్రాక్టీస్ మెటీరియల్ ఎవరు ప్రాక్టీస్ మెటీరియల్ అండి, నేనేమి మీకు మెటీరియల్ ఇవ్వట్లే. ప్రాక్టీస్ మెటీరియల్ అంటే సో ఇక్కడ మోడల్ పేపర్సు, ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇవి తీసుకుంటారు కాబట్టి నేను మీకు చక్కగా అద్భుతంగా గ్రూపులో నీ DSC ఎప్పుడు వస్తుందో ఇప్పుడు నీకు అర్థమైందా? ఎవడైనా ఇన్స్టిట్యూట్లో నువ్వు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇన్స్టిట్యూట్లోకి వెళ్తావు కదా, ఆ ఇన్స్టిట్యూట్లో ఫీజు కట్టు, పదిహేను వేలు ఫీజు కట్టు, ఇరవై వేలు ఫీజు కట్టు, పాతిక వేలు ఫీజు కట్టు, నువ్వు DSC అయిపోయే వరకు బాండ్ రాయించుకో, నేను రాసిస్తా నేను రాసిస్తా రత్నం సార్ యూట్యూబ్లో చెప్తున్నాడు, మీరే గుర్తెట్టుకోండి. నేను DSC అయిపోయే వరకు కూడా నీ గైడెన్స్ ఇస్తా, నీకు DSC అయిపోయే వరకు కూడా ఈ రత్నం సార్ వదిలిపెట్టడు. నా టీం అంటే ఎలా ఉంటుందండి, నా యొక్క గైడెన్స్ అంటే ఎలా ఉంటాయి, మీరు ఆలోచన చేసుకోండి మిత్రుల. దయచేసి ప్రతి ఒక్కరూ వాస్తవాలు మీరు తెలుసుకోండి, వాస్తవాలు మీరు తెలుసుకుని మనం ముందుకు వెళ్ళాలని, అంతకని ఏమీ లేదు, ఓకేనా? సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఇప్పుడు ఇక్కడ బెంగాల్ యొక్క కేసు ఏంటంటే తెలుగు రెండు రాష్ట్రాలకి కూడా ఒక గుణపాఠం లాంటిది, ఈరోజు ఒక గుణపాఠం లాంటిదే. కారణం ఏంటి అంటే అలా చూడండి, అంటే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎక్కడ అక్రమాలు జరగకూడదు, రాజకీయ నాయకులు సో నోటిఫికేషన్లో ఆ ఉద్యోగాల వాటిల్లో వీరు ఇంట్రడ్యూస్ అవ్వకూడదు. ఒకవేళ అయితే జరిగేది ఇదిగో ఇప్పుడు కాదు, ఎప్పుడు రెండు వేల పదహారు నోటిఫికేషన్ చూసారా? రెండు వేల పదహారు నోటిఫికేషన్ ఏమైంది, ఇప్పుడు రద్దు అయింది. ఇలాగే ఉంటారు. కాబట్టి ప్రభుత్వాలు కూడా గతంలో ఉన్నటువంటి ఆయా సమస్యలన్నీ పూర్తి చేసి మరి అడుగేస్తే బాగుండు. ఒక నెల రెండు నెలలు లేట్ అయినా సో అవి ఇబ్బంది రాకూడదు. ఇబ్బంది వస్తే కోర్టు చుట్టూ తిరిగేది అభ్యర్థులు అన్న విషయాన్ని ప్రభుత్వాలు కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇవి.